Hello friends, welcome back to our channel. National Skill Academy వాళ్ళు వచ్చేసి IT courses మరియు సాఫ్ట్వేర్ కోర్సెస్, డిజైనింగ్ కోర్సెస్ ఇలాగే మరెన్నో కోర్సెస్ అయితే వీళ్ళైతే ప్రజెంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఇది ఒక ఆన్లైన్ కోర్స్ అయితే ఇస్తున్నారు. అయితే ఇక్కడ మీరు ఎలాంటి అంటే డౌట్ పెట్టుకోకుండా మీరైతే కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకైతే సర్టిఫికేషన్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ అయితే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ మీకు అయితే స్కో కోర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకైతే ఎయిటీ పర్సెంట్ అయితే మీకు అయితే ఫీజు కూడా అయితే తగ్గిస్తారు. అంటే మీకు తక్కువ ధరకే మల్టిపుల్ కోర్సెస్ అయితే మీరైతే తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఆన్లైన్లో ప్రజెంట్ వీళ్ళైతే ఆల్ ఓవర్ ఇండియాలో అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి జూన్ ఆరవ తేదీ అండి. మీరైతే ఆన్లైన్లో అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి డీటెయిల్స్ మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కనుక మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. అండ్ అలాగే వీడియో చూసిన తర్వాత మీ యొక్క ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఇది వచ్చేసి మెయిన్ వాళ్ళ యొక్క నేషనల్ స్కిల్ అకాడమీకి సంబంధించి మెయిన్ ఆఫీషియల్ సైట్ అండి. అయితే వీళ్ళు ఈ యొక్క ఆన్లైన్ కోర్స్ ద్వారా వచ్చేసి మనకి ఆన్లైన్లో మీకు అయితే క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అది కూడా ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో IT కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, డిజైనింగ్ కోర్సెస్, అలాగే మిగతా ఇతర కోర్సులు కూడా మీకైతే ట్రైనింగ్ అయితే ఇస్తారు. అండ్ వీళ్ళు మీకు ఆఫ్టర్ మీకు ట్రైనింగ్ అయిపో కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు వచ్చేసి గవర్నమెంట్తోనే మీకు అయితే సర్టిఫికేట్ కూడా అయితే వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. అండ్ దీనికి సంబంధించి మీకు ఒకవేళ ఏదైనా అప్లై చేసుకుంటాము, ఎంక్వైరీ మాకు డౌట్స్ ఉన్నాయి క్లియర్ చేసుకోవాలి అనుకుంటే మీరైతే ఇక్కడ మీ యొక్క name, mobile number, email I D, your message అంటే మీకున్న డౌట్ ఏంటో ఇక్కడ టైప్ చేసి ఇక్కడ ఎంక్వైరీ నవ్వు చేస్తే మీకైతే వాళ్ళ నుంచి మీకైతే ఒక రెస్పాన్స్ కూడా అయితే రావడం అయితే జరుగుతుంది. అండ్ మరి దీనికి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అయితే చూసుకుందాము. అయితే ఈ యొక్క స్కిల్ అకాడమీ ద్వారా వచ్చేసి మనం ఏ ఏ కోర్సెస్ నేర్చుకోవచ్చు అంటే అండ్ ఎవరెవరు ఈ యొక్క దీనికి సంబంధించి అర్హత పొందుతారంటే ఈ program ten plus two degree, diploma, engineering మరియు పీజీ వంటి అర్హతలు కలిగిన వ్యక్తులకు సరికొత్త సాఫ్ట్వేర్ టెక్నాలజీలో వారి నైపుణ్యాలను పెంచుకోవడానికి ఒక ప్రత్యేకమైన అవకాశం అయితే అందిస్తుంది. వివిధ రకాల కోర్సుల నుండి దాదాపు దరఖాస్తుదారులు యాభైకి పైగా అంతర్జాతీయ సాఫ్ట్వేర్ కోర్సుల నుండి ఎంపిక చేసుకోవచ్చు. వీటిలో data science, big data, cloud computing, cyber security, ethical hacking, artificial intelligence, Python, machine learning మరియు బిజినెస్ అనలైటిక్స్ ఉన్నాయి. అదనపు కోర్సులలో DevOps, full stack development, project management, blockchain, deep learning, S A S, Selenium, Salesforce, అలాగే Java, Oracle, V B, G S T, software engineering, software development మరియు వెబ్ డిజైనింగ్ కోర్స్ అయితే ఉంటాయి. కోర్సు వివరాలకు మరియు సర్టిఫికేషన్ కూడా మీకు అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ లెర్నింగ్ ద్వారా ఆన్లైన్లో శిక్షణ అందించబడుతుంది. తర్వాత పరీక్షలు నిర్వహిస్తారు. విజయవంతమైన అభ్యర్థులు ప్రభుత్వం ఆమోదించిన సర్టిఫికేట్ను అందుకుంటారు. కోర్సు వ్యవధి రెండు నెలల నుండి ఒక సంవత్సరం వరకు అయితే ఉంటుంది. సబ్జెక్ట్లో ఇన్డెప్త్ నాలెడ్జ్ పొందేందుకు ఇది ఒక చక్కటి అవకాశంగా నిలుస్తుంది. ఆర్థిక సహాయం వచ్చేసి ఈ ప్రోగ్రామ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎందుకు ఎయిటీ పర్సెంట్ ఫీజు తగ్గిస్తున్నారంటే దానికి రీజన్ వచ్చేసి వెనుకబడిన వర్గాల వారికి దరిద్ర రేఖకు దిగువన ఉన్నవారికి ఫీజులో రాయితీ లభిస్తుంది. S C, S T, B C, E B C, O B C, minority కమ్యూనిటీలకు చెందిన వ్యక్తులకు, వికలాంగులకు, పిహెచ్ అంటే పబ్లిక్ హ్యాండిక్యాప్స్ అని చెప్తారు, అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని చెప్పేసి, మహిళా అభ్యర్థులు మరియు మాజీ సైనికులు మరియు వారి పిల్లల స్వర్ణ భారత్ జాతీయ స్థాయి నైపుణ్యాభివృద్ధి కార్యక్రమం ద్వారా ఎయిటీ పర్సెంట్ ఫీజు తగ్గింపునకు అర్హులు. ఎందుకంటే ఇది నేషనల్ స్కిల్ అకాడమీ వాళ్ళండి, అంటే ఇది మీకు గవర్నమెంట్ దీని అయితే రన్ చేస్తుంటుంది. అప్లికేషన్కి సంబంధించి మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే చివరి తేదీ వచ్చేసి జూన్ ఆరో తేదీ అండి, చివరి తేదీ. మరి దీనికి సంబంధించి ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో మీకు ఆ యొక్క గూగుల్ ఫామ్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఇక్కడ నుంచి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. National skill academy eighty percent of fee అయితే మీకు తగ్గిస్తారు. Join one get one course free. మీరు ఒకవేళ ఒక కోర్స్ తీసుకుంటే ఇంకొక కోర్స్ అయితే మీకు ఫ్రీగా ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి ఇక్కడ డిస్క్రిప్షన్ మీకు లింక్ ఇస్తాను. లింక్ ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీ యొక్క బై డీటెయిల్స్ ఫిల్ చేసి అయితే మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఒకసారి కోర్సెస్ చూసుకోండి. Certificate course any two courses తీసుకుంటే మూడు వేల ఐదు వందల రూపాయలకైతే వస్తాయి. ఎనీ ఐదు కోర్సెస్ కింద తీసుకుంటే మీరు అంటే diploma in software engineering any five courses తీసుకుంటే nine thousand four hundred rupees. Any seven courses తీసుకుంటే twelve thousand five hundred. Any nine courses తీసుకుంటే fourteen thousand five hundred. Any eleven పదకొండు కోర్సులు కింద తీసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలకి మీకు లెవెన్ కోర్స్ కోర్సెస్ అయితే వస్తాయి. ఇవండి మనకి కోర్సెస్ టైప్కి సంబంధించి మనకు అంటే బడ్జెట్ ఎన్ని కోర్సెస్ వస్తాయని చెప్పేసి వాళ్ళు క్లియర్గా అయితే ఇచ్చారు. ఇక్కడ మీకు కింద ఒక యూపీఐ కూడా ఉంటుంది స్కానర్ అనేది. దీని అయితే మీరు స్కాన్ చేసుకుని మీరైతే ఆన్లైన్లో పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఇదైతే ఎలాంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి. ఏదో నేను సాఫ్ట్వేర్ కోర్స్ పరంగా నేను ఏదైతే ప్రమోషన్ వీడియో చేస్తానని చెప్పేసి మీరు అయితే అనుకోవచ్చు, బట్ ప్రమోషనల్ వీడియో అయితే కాదు. అండ్ కాంటాక్ట్ నెంబర్ ఉంది, వీళ్ళ యొక్క ఆఫీస్ కూడా మన యొక్క హైదరాబాద్లో ఉంది. మీకు ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉన్నాయా ఎంక్వైరీ మీరు డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్ కూడా విజిట్ చేసి అయితే ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే IT side move అవ్వాలి లేదా సాఫ్ట్వేర్ కోర్సు నేర్చుకోవాలని చెప్పేసి చాలామంది ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసి ఎక్కువ అమౌంట్ పే చేసి అయితే కోర్సు నేర్చుకుంటారు. బట్ వాటన్నింటికంటే ఇక్కడ మీకు తక్కువ ప్రైస్కి ఈ యొక్క కోర్సెస్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఒకసారి ఆలోచించి డెసిషన్ తీసుకొని మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే అప్లికేషన్ పెట్టుకొని పేమెంట్ అయితే చేసుకోండి. లాస్ట్ డేట్ వచ్చి జూన్ ఆరో తేదీ అండి. దీనికి సంబంధించి మీకు డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. వెంటనే అక్కడ నుంచి మీరైతే ఆ అప్లికేషన్ అయితే పెట్టుకోండి. Thank you.